ఓంనమశ్శివాయ. శ్రీ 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 సింహాద్రి సనారి విశ్వనాథ అవధూత స్వామివారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. శ్రీ సనారీ అన్నపూర్ణమాంబ మఠం ఛానల్కి స్వాగతం. మనం స్వామివారి మహిమాన్విత జీవిత విశేషం ఒక ఐదు ఎపిసోడ్ల వరకు తెలుసుకున్నాం. ఈరోజు ఆరవ ఎపిసోడ్ ఏంటనేది తెలుసుకుందాం. అన్నపూర్ణమాంబకు తన జన్మ కారణము గుర్తు చేసిరి. అంత అన్నపూర్ణమాంబ భర్త సంకల్పము నెరవేరుటకు గాను తాను ప్రాపంచికమైన ఈ స్థూల దేహమును విడిచి తన భర్తలోని సగభాగమై సూక్ష్మ దేహమున ఆయనలో ఐక్యమగుటకు నిశ్చయించుకొనెను. అంత తన భర్త అయిన విశ్వనాథాచార్యుల వారిచే ఉపదేశించబడిన ప్రాణాయామ యోగ సాధనా క్రమమును అనుసరించి ప్రాణశక్తిని ఆధార స్వాధిష్టాన మణిపూరక అనాహత విశుద్ధ ఆజ్ఞ సహస్రముల ద్వారా పైకి లేపి పంచభౌతికమైన స్థూల దేహము విడిచి సూక్ష్మ దేహమున తన భర్త అయిన సాక్షాత్ కాశీ విశ్వేశ్వరుల వారి అందు ఐక్యమునర్చెను. అంత స్వామి అర్ధనారీశ్వరుడై శ్రీ సనారి విశ్వేశ్వర నామమును వహించెను. తరువాత స్వామివారు అన్నపూర్ణాంబ యొక్క స్థూల దేహమును శిష్యులైన వీరయ్య సోములు యొక్క సహాయ సహకారములతో శ్మశానము యందు సమాధి చేసెను. కానీ అన్నపూర్ణమాంబ కోరిక మేరకు స్వామివారు రాత్రికి మరలా శ్మశానమునకు వెళ్ళి అమ్మవారి సమాధిని తవ్వి దేహమును తీసుకువచ్చి తమ ఇంటిలోనే సమాధి చేసిరి. ఇది తెలిసిన గ్రామ ప్రజలు గొడవ చేసి గ్రామ కొత్వాలకు ఫిర్యాదు చేసెను. అంతా కొత్వాలు రక్షక భటులను తీసుకువచ్చి స్వామివారి ఇంటి యందు అన్నపూర్ణమాంబ సమాధి చేసిన దానిని వెతకడానికి ఇంటిలో ఎక్కడా ఆ జాడలు కనిపించకపోయెను. కొత్వాలు వెళ్ళిపోవుచుండగా స్వామివారు కొత్వాలను చూచి, ఓయి కొత్వాలు, అమ్మను చూచెదరా అని అడిగెను. అంత కొత్వాలు చూచెదను అని అనగా స్వామివారు లోపలికి వెళ్ళి మళ్ళీ చూడమనెను. అంతా కొత్వాలు లోపలికి వెళ్ళి చూడగా దేదీప్యమానమైన వెలుగురేఖల మధ్య అమ్మవారు దర్శనమాయెను. అంతా కొత్వాలు జ్ఞానోదయము కలిగి, మీరు సామాన్య మానవులు కాదు, కారణజన్ములు, అపర పరమేశ్వరావతారము వలె కనిపించుచున్నారు. గ్రామ పెద్దల మాటలు విని ఇట్టి అపరాధము చేయదలిచితిని, నన్ను క్షమించి మన్నింపుమని స్వామివారిని వేడుకొనగా విశ్వనాథాచార్యుల వారు వారిని క్షమించి ఆశీర్వదించి, నాయనలారా, ఈ సమాధిని రక్షించు భారము జాగ్రత్తగా చూచుకొను బాధ్యతను వీరయ్య సోములకు మరియు గ్రామ ప్రజలకు అప్పగించుచున్నాను అని వారికి పిండోత్పత్తి క్రమము, పంచీకరణ లక్షణము, స్థూల సూక్ష్మ కారణ దేహముల వివరము, ఆధారాది షట్ చక్రములను గూర్చి కృత త్రేత్ర ద్వాపర కలియుగాది కాల ప్రమాణముల గురించి సవిస్తముగా తెలియజేసి, నాయనలారా, కలియుగమున ఐదు వేల సంవత్సరముల తర్వాత ప్రథమ పాదము పూర్తి అయ్యి ద్వితీయ పాదమునకు మారే కాలము సంధికాలము అనబడుతుంది. కనుక ధర్మ సంస్థాపన కొరకు లోక కళ్యాణార్థము వేద జ్ఞానము మోక్ష మార్గమును జనులకు తెలియజేసి అజ్ఞానాంధకారము పారద్రోలు సమయము ఆసన్నమగుటచే లోక సంచారము చేయదలిచితిని కనుక నాకు సెలవీయవలెను. ఇదండి ఈనాటి స్వామివారి మహిమాన్విత జీవిత చరిత్ర. తిరిగి మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. ఇది ఒకటికి రెండు సార్లు మనం ఇంట్రెస్ట్గా విన్నట్లయితే ఇక్కడ ఆ రోజు అన్నపూర్ణమ్మ ఎలా సమాధి అయ్యారు, ఎందువల్ల అయ్యారు అనేది డీటెయిల్గా మనకి అర్థమవుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో తర్వాత స్వామివారు ఏం చేశారనేది తెలుసుకుందాము. జై శనారీశ్వర అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత వరకు షేర్ చేయండి. Thanks for watching.